తెలివైన వ్యక్తులు తక్కువగా మాట్లాడుతారు ఎందుకో తెలుసా? వీరు వినేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తెలివైన వ్యక్తులు మాట్లాడటం కంటే ఎక్కువగా వినేందుకు ఇష్టపడతారు. ఏదైనా విషయం మాట్లాడే ముందు దానికి సంబంధించిన పూర్తి సమాచారం సేకరించి మాట్లాడుతారు. వీరు ఏదైనా విషయం మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడుతారు. అత్యంత తెలివైన వ్యక్తులు ఇతరులు మాట్లాడే మాటలకు ఎక్కువ విలువనిస్తారు. అక్కడి పరిస్థితులను అర్థం చేసుకుని అప్పుడు వారు మాట్లాడుతారు. తెలివైన వ్యక్తులకు పరిశీలన నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. వారి చుట్టుపక్కల ప్రతి విషయాన్ని గమనించి అప్పుడే మాట్లాడుతారు. వీరు ఎక్కువగా అర్థవంతమైన సంభాషణలు మాత్రమే ఇష్టపడతారు. చిన్న చిన్న సంభాషణలో పాల్గొనేందుకు ఇష్టపడరు. తెలివైన వ్యక్తులు ఎక్కువగా ఇతరుల సంభాషణలలో జోక్యం చేసుకోరు. వీరు ఎదుటి వ్యక్తి లేదా వ్యక్తులతో మాట్లాడాలా వద్దా అనే విషయాన్ని ఆలోచించుకుని నిర్ణయించుకుంటారు. silence యొక్క విలువను గుర్తిస్తారు. ప్రతీక్షణం మాట్లాడాల్సిన అవసరం లేదు. అవసరం ఉన్న దగ్గర తప్పకుండా మాట్లాడుతారు.